ఇదేనా కోడుమూరులో లైబ్రరీ ఉండేది? ఇంతేనా? నమస్తే, నా వాయిస్ ఇస్తా.
సెంటర్లోన కోడుమూరు లైబ్రరీ ఉండడం జరిగింది. ఈ లైబ్రరీలోన దాదాపు అక్కడ మనం అక్కడ బోర్డు పై చూస్తే ప్రతి ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు, మళ్ళీ సాయంత్రం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు అని చెప్పి సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఇదే మనం చూస్తున్నట్టయితే ఇక్కడ లైబ్రరీని, కోడుమూరు లైబ్రరీ ఒకప్పుడు ఎంతో గొప్పగా వెలిగిన లైబ్రరీ ఇది. ఈ లైబ్రరీలోన దాదాపుగా చూస్తున్నట్టయితే ఈ లైబ్రరీలోన ఏ విధంగా శిథిలావస్థకు చేరుకుందో చూడండి. ఎక్కడ చూసినా కానీ నీళ్లు కుంగుతున్నవి, వాటరు పడుతుంది ఈ లైబ్రరీలోన. శిథిలావస్థలోన చేరుకున్న ఈ లైబ్రరీని ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించి ప్రతి ఒక్కరు కూడా అధికారులు కోడుమూరు లైబ్రరీ గురించి స్పందించాలని చెప్పి మేము చూసినా కూడా ఇక్కడ చూసినట్టయితే టేబుల్స్ ఇవి అన్నీ కూడా ఒక మూలకి శిథిలంగా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా బెంచీల పైన వాటరు ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. ఈ ఒక ఇప్పటికైనా కూడా అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యము వహించక పడిపోయే స్థితివస్థలో ఉన్న లైబ్రరీని పట్ల అధికారులు జాగ్రత్తలు తీసుకొని లైబ్రరీని చక్కబెట్టి లైబ్రరీని శిథిలావస్థ లేకుండా లైబ్రరీకి మరమ్మతులు చేయాలని చెప్పి ఈ ఒక మీడియా ద్వారా మేము మా ఒక ప్రయత్నాన్ని మేము చేస్తున్నామని చెప్పి.
పత్రికలు చదవడానికి వస్తుంటాను రోజు. కానీ ఇక్కడ గ్రంథాలయం వచ్చేసి పూర్తి శిథిలావస్థకు చేరింది. వర్షం నీరు కారుతుంది. కారి అంతా నీరంతా పేపర్ల మీద పడి అంతా పేపర్లన్నీ నానిపోతున్నాయి. కూర్చునే కూడా స్థలం ఉండదు ఇక్కడ. అదేవిధంగా బిల్డింగ్ కూడా పడిపోయే స్థితిలోకి వచ్చింది. బిల్డింగ్ పైన చెట్టు ఉండడం వల్ల నీరు, వాన నీరు అన్నీ కారి నిత్యం వాన వచ్చినప్పుడు అంతా కూడా కొట్టుకుపెడుతుంది ఇక్కడ. అదేవిధంగా లైబ్రరీ చుట్టుపక్కల కూడా దిబ్బ పెట్టడం వల్ల ఇక్కడ దుర్వాసన వెదజల్లుతుంది. అదేవిధంగా ఇక్కడ లైబ్రరీ వాళ్ళు అధికారులు ఉండాలి కానీ వచ్చి తెరిచి పోతున్నారు అంతే. ఇక్కడ ఎవరు ఉండడం లేదు. అది ఇక్కడ లైబ్రరీ బాగు చేయాలని కోరుకుంటున్నాను.
శిథిలావస్థలో ఉన్న మన లైబ్రరీని ఒకసారి చూడండి. ఇది ఇప్పటికే వానలతో ఎండలతో పడిపోయే స్టేజ్లో ఉంది. కానీ దీనికి ఎవరు కూడా ముందరికి వచ్చి వాళ్ళ దీనికి సరైన సహకారం అందించడం లేదు. దయచేసి ఊరి పెద్దలు కానీ, లేదా యువకులు కానీ, లేదా మనకు దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి దీని మీద అధికారులు, పెద్దలు, గ్రామ పెద్దలు దయచేసి స్పందించి ఈ లైబ్రరీ.